అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. లోకాల నేలే తల్లి అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ శ్రీ కనకదుర్గమ్మ. శ్రీ కనకదుర్గాదేవి తల్లికి శ్రీకాళహస్తి దేవస్థానం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలతో సారెను సమర్పించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి. అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్న దుర్గా అమ్మవారికి శ్రీకాళహస్తి దేవస్థానం తరపున పట్టు వస్త్రాలను సారెను శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ కుమార్ రెడ్డి, శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో టి బాపిరెడ్డి సమర్పించారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలు సారెను సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ కుమార్ రెడ్డి తెలియజేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి పట్టు వస్త్రాలతో సారెను సమర్పించడం ఆనందంగా ఉందని తెలిపారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అభివృద్ధి పదంలో పరుగులు పెట్టాలని అమ్మవారిని ప్రార్థించినట్లు మీడియాకు వివరించారు. సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా వీఐపీలు నిర్దేశిత సమయంలోనే అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలని, అలా చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క ఆశీస్సులతో పాటు ప్రజల యొక్క దీవెనలు కూడా లభిస్తాయన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడేటప్పుడు ఏమాత్రం రాజకీయ ప్రస్తావన లేకుండా, ఏ నాయకులను విమర్శించకుండా కేవలం దైవభక్తితో అమ్మవారి యొక్క పూజా విశేషాలను, అమ్మవారి యొక్క దర్శనం ఇచ్చేసిన భక్తులు కల్పించే సౌకర్యాల గురించి మాత్రమే మాట్లాడడం ఓ ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు.
జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఈరోజు నవరాత్రుల సందర్భంగా కనకదుర్గ దుర్గమ్మ గారికి, అమ్మవారికి మరి శ్రీకాళహస్తి ఈశ్వరుడి తరపున పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి, సారి ఇచ్చేదానికి ఈరోజు రావడం జరిగింది. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ ఈ అవకాశం అందరికి దొరకదు, కోట్ల మందిలో ఒకరికి. ఈరోజు నా నేను అమ్మగారికి సారిస్తుంటే నిజంగానే మనసంతా కూడా ఆనందంతో నిండిపోయింది. సర్వే జన సుఖినోభవంతు. మా శ్రీకాళహస్తి ప్రజలే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్, భారతదేశ ప్రజలందరూ కూడా సుఖశాంత శాంతులతోని అష్టైశ్వర్యాలతోని హాయిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అట్నే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా హాయిగా ఉండాలని చెప్పి ఎల్లకాలం ఉండి మన అమరావతికి మంచి పేరు రావాలా, పోలవరం తొందరగా కంప్లీట్ కావాలా, అవన్నీ కూడా మనసులో అనుకొని అమ్మవారికి సారియడం జరిగింది. అలానే మరి ఇక్కడ ఉన్న చైర్మన్ గారు కొత్తగా ఎన్నికయ్యారు, బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న కమిటీ ఆర్గనైజర్స్ కావచ్చు, ఈవో గారు కావచ్చు, అందరూ కూడా ప్రతి అడుగు అడుగున ఒక శానిటైజేషన్ స్టాఫ్ పెట్టి బ్రహ్మాండంగా క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తుంది. ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కలగకుండా ప్రతి చోట నీళ్లు కావచ్చు, మజ్జిగ కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులకి ప్రత్యేకమైన ఇలా కౌంటర్ ఏర్పాటు చేయడం, వాళ్ళకు కూడా కావాల్సిన వసతులన్నీ చూసుకోవడం అనే దాంట్లో ఎక్కడ కూడా తగ్గలేదని చెప్పి మరి బ్రహ్మాండం చేస్తున్నాం. అలానే ఈ శుభ శుభ సందర్భంలో ఒక చిన్న మాట చెప్తా ఉంటా. కాళహస్తి టెంపుల్ కూడా కంటిన్యూస్ ఎయిట్ మంత్స్ నుంచి, అంటే ఎనిమిది నెలల నుంచి Kalahasti number one in sanitation చెప్పడానికి గర్వంగా ఉంది. దాంట్లో మా ఈవో గారు ఎంతో పాత్ర ఉంది, దగ్గరుండి చూసుకుంటున్నారు. కాబట్టి ఏదన్నా సరే ఒకరు ఉండదు, టీమ్ ఎఫర్ట్, టీమ్ ఒక పని చేస్తేనే మరి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దుర్గమ్మ ఆశీస్సులు మీ ప్రెస్ వారి మీద, పోలీస్ వారి మీద ఉన్న మేము కూడా as politicians we should not take more time. ఎక్కువ టైం లేకుండా మేము కూడా వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే కామన్ పబ్లిక్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్.
మనం ఏ రోజు ఈరోజు ఎమ్మెల్యే ఉన్నామని చెప్పి అక్కడ పోయి నిలబడి అవి ఇవి చేస్తే మాత్రం తప్పది. నేను requesting all the legislators and important V I Ps for coming to visit అమ్మవారు. అందరు కూడా వచ్చామా, దర్శనం చేసుకున్నామా, వెళ్ళిపోయినామా అటు ఉంటే బాగుంటుంది ఆ, అని చెప్పి నా మనస్ఫూర్తిగా నా నా పర్సనల్ అభిప్రాయం సార్. తప్పకుండా అందరూ హాయిగా ఉండాలని చెప్పి మరొకసారి ఆ, ఈ నవరాత్రులు ఆ, చల్లగా జరగాల, అందరూ హాయిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.
మరి ఈరోజు మనకి మూడో రోజు. మరి వాళ్ళ అన్నపూర్ణాదేవి అవతారంతో తల్లి అందరినీ దీవిస్తుంది. మరి జనాలు ఈరోజు బాగా వస్తున్నారు, పెరుగుతున్నారు రోజు రోజుకి. మరి అన్నీ బాగా ఉన్నాయి అని చెప్పి లైన్లో అడుగుతుంటే చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు మన వాళ్ళంతా కూడా. చాలా నెంబర్ వన్గా ఉంది, ఎక్కడా ఏ ఇబ్బంది లేదు. నీళ్ళు ఇస్తున్నారు, మాకు పాలు ఇస్తున్నారు. మన ఈవో శ్రీనాథ్ నాయక్ గారి డైరెక్షన్లో ఎక్కడా కూడా ఇప్పటి వరకు రాలేదు ఇబ్బంది, ఇక రానేమని చెప్పి మేము అంటా అనుకుంటున్నాం. మేము కూడా బాగా కోఆపరేట్ చేస్తాం. అలాగే మరి ఈరోజు మనకి చాలా గొప్ప విషయం అంటే కొత్తగా ఎన్నికైన పదిహేనవ ఉపరాష్ట్రపతి గారు సిపి రాధాకృష్ణ గారు రావడం ఫ్యామిలీతో, ఆయన బంధువులతో ఇక్కడ మనకి చాలా పండగ వాతావరణం ఏర్పడింది. కొంచెం అంతరాయం ఒక అరగంట సేపు జరిగినా కూడా అది కవర్ చేసుకున్నారు ఇప్పుడు ఈవో గారు జాగ్రత్తగా ప్లానుడ్గా. మరి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. ప్రతి ఒక్కరు చెయ్యి ఊపుతూ చాలా ఆనందం వెళ్ళారు, చాలా బాగుందని చెప్పారు ఆయన కూడా. అలాగే మరి కాళహస్తి నుంచి కాళహస్తి ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు, ఈవో గారు బాపిరెడ్డి గారు బాపిరెడ్డి గారు మరి వాళ్ళ బృందం అంతా మహిళా మనులు మన వాళ్ళంతా కలిసి సుమారుగా అరవై మంది సుమారుగా అరవై మంది మొట్టమొదటిసారిగా అప్పుడు మనకి ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది. వాళ్ళు శారీ తీసుకొచ్చారు ఇక్కడికి, చాలా ఘనంగా, చాలా రిచ్గా. మరి నేనైతే ఇంత దగ్గరగా చూస్తాను, నేను ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా తీసుకొచ్చారు, సంతోషం అండి. మరి అక్కడ కాళహస్తి కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారని చెప్పి మనం అనుకున్నాం. మరి ఈ కూటమి ప్రభుత్వంలో దేవాలయాల్లో ఎక్కడా కూడా తానే ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏ దేవాలయం కూడా తేడా అనేది ఈ ప్రభుత్వం నిక్కచ్చిగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించవద్దు ఎవరు కూడా. దాంట్లో క్లియర్ ఇన్సూరెన్స్ ఈవో గారికి ఇచ్చారు, మాకిచ్చారు, పోలీస్ ఆఫీసర్కి ఇస్తున్నారు, రెవెన్యూ వాళ్ళకి ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నాడు ఆయన. ఆయన గమనిస్తున్నాడు, ఆయన అక్కడి నుంచి ప్రతిదీ తెలుసుకున్నాడు విషయం ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మరి అందుకోసం చాలా జాగ్రత్తగా సిబ్బంది, అన్ని రకాల సిబ్బంది మొత్తం కోఆపరేట్ చేయాలి, మనం ఘనంగా పేరు తెచ్చుకోవాలి, చాలా బాగా చేయాలని చెప్పి అందరి సిబ్బంది, అట్లాగే మీడియా వాళ్ళు కూడా ఏమన్నా ఉంటే సలహాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఏం జరిగినా కూడా ఈవో గారికో మా దృష్టికో తీసుకురావాలని కోరుకుంటున్నాం. రైట్ అండి, thank you.